హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీతో స్నేహం మీ కళ్యాణి. ఈరోజు రెసిపీ ఏంటంటే ఆనపకాయ క్యాండీ అండి. ఎప్పుడు ఆనపకాయ పప్పు, ఆనపకాయ టమాటా, ఆనపకాయ పులుసు, ఆనపకాయ సాంబార్ ఇవే తప్ప మరి ఆనపకాయతో మరి ఏం ట్రై చేయం కదండి. ఇప్పుడు ఆనపకాయ క్యాండీ మీరు చూసి ట్రై చేయండి. మరి ఇంకా నోట్లో పెడితే కరిగిపోయేటట్టు ఉంటుందండి. ముందుగా తొక్క తీసుకొని అందులో పిక్కలన్నీ సపరేట్ చేయాలండి. ముక్కలన్నీ కొంచెం వాటర్లో వాష్ చేయాలి. ఆ తర్వాత జాలితో నీళ్ళన్నీ వేరు చేసేయాలండి. చూసారు కదా, ఇప్పుడు పాన్ పెట్టాలి స్టవ్ పైన. చూడండి, అందులో వేసి మనం వాటర్ ఏమీ అందులో యాడ్ చేయకూడదండి. లైట్గా సాల్ట్ వేయాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఆనపకాయ కదా, వాటిలో ఉన్న వాటరే అది వస్తుంది బయటికి. ఆ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మనం స్టవ్ పైన ఉంచుకోవాలి. మీడియం లో ఫ్లేమ్లో, అంటే మరీ లో కాదు హై కాకుండా మీడియం దీంట్లో పెట్టుకోవాలి.
చూసారా, కలర్ చేంజ్ అయింది. లో ఫ్లేమ్లో
చూడండి, కొంచెం కేర్ చేసుకొని జాగ్రత్తగా చేయాలండి.
పెట్టుకోవాలండి.
ఎందుకంటే చూడండి, వాటరు డ్రై అయిపోతే మాడుతుంది. కొంచెంసేపు మూత పెట్టుకొని ఉంటే ఆవిరికి ఇదే మగ్గిపోతాయండి. చూడండి, స్పూన్తో కానీ గరిటతో కానీ ఇలాగ టచ్ చేస్తే అవి విరగాలి, అప్పుడే అవి బాగా మగ్గినట్టండి. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీలో మనం పేస్ట్లా చేసుకోవాలండి. చూడండి, అన్ని ముక్కలు విరుగుతున్నాయా లేదా చూసుకుంటున్నాను. ఆనపకాయ మెత్తగా ఉంటుంది కానీ ఆ తొక్క వైపు చాలా గట్టిగా ఉంటుందండి. మీరు ఎప్పుడు అబ్జర్వ్ చేశారో లేదో కానీ చూడండి, అన్నీ చల్లారిపోయి మిక్సీలో వేస్తున్నాను. పేస్ట్లా బాగా చేసుకోవాలి, అస్సలు ఎక్కడ పీచు అనేది ఉండకూడదు. ఇందులో నేను హాఫ్ గ్లాసు మిల్క్ వేస్తున్నానండి, చిన్న టీ గ్లాస్తో. మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. చూడండి, చాలా పేస్ట్ లాగా అయ్యింది. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టి అందులో షుగరు, నేను గ్లాస్ అండ్ హాఫ్ షుగర్ వేస్తున్నాను. ఆ పేస్ట్ అందులో వేసి బాగా కలుపుకొని ఉండాలండి, దగ్గరే ఉండాలి, లేదంటే మాడిపోతుంది. ఇందులో నేను కొంచెం గీ వేసానండి. అందులో వేస్తే అది ఎలా కరుగుతుంది కదా, అందుకే ఆ ముద్దలాంటిదే వేసాను. చూడండి, ఇమీడియట్లీ కరిగిపోయిందండి.
బాగా కలుపుకోవాలి. దగ్గరే ఉండి చాలా జాగ్రత్తగా కలుపుకోండి. పొరపాటున మర్చిపోయినా మాడిపోతుందండి. కొంచెం ఇలాచీ నేను వేసాను. ఇది మనం కస్టర్డ్ పౌడర్ అండి. మనం దీనికి వేస్తాం కదా ఫ్రూట్ కస్టర్డ్ పౌడర్ ఫ్రూట్స్కి, అదండి ఒక స్పూన్ వేసాను. అంటే ఇందులో నేను కలర్స్ ఏం యూజ్ చేయలేదు కదా, కస్టర్డ్ పౌడర్ వేసాను. అది వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ మారుతుందండి, చాలా బాగుంటుంది. చూసారా, దగ్గరికి అలాగా అవుతుంది. ఇటు అటు తిప్పుతుంటే మోల్డ్ అవ్వాలండి అది. చూడండి, నిజంగా ఈ స్వీటు మీరు ట్రై చేయండి. ఇవి నోట్లో పెడితే అలాగా కరిగిపోతుందండి, ఐస్ క్రీమ్ లాగా.
ఇటు కదుపుతూ అటు అవుతుంది, మోల్డ్ అవుతుంది మొత్తం.
అలా కలుపుతూ ఉండాలి మొత్తం.
చూసారా, ఇలాగంటే మోల్డ్ అవుతుంది.
ఆ పాన్కి అంటింది మొత్తం విడిగా సపరేట్ అయిపోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని అది ఎలాగ అటు ఇటు కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే మాడిపోతుంది. పిల్లలకి చాక్లెట్స్ కొనేసి ఇస్తే వాళ్ళు ఎక్కువగా అవి తినడం వల్ల పళ్ళు పుచ్చిపోవడం ఇలాంటివి జరుగుతాయండి. అదేదో ఇలాంటి మనం తయారు చేసి పిల్లలకి ఇస్తే చూసారా ఎంత బాగా ఆనందపడి, ఇది కూడా వెజిటబుల్ కాబట్టి ఏమి ఇబ్బంది లేదు, మన చేతితో మనం తయారు చేసుకున్నాము, ఏమి ఇందులో ఇతర ఏమి కూడా కలపలేదు కదా. చూడండి, అదంతా చల్లారిపోవాలండి. మొత్తం చల్లారిన తర్వాత పీసులుగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను వేడి మీద చేయడం వల్ల కొంచెం షేప్ తప్పాయి, కానీ నిజంగా నోట్లో పెడితే కరిగిపోతాయండి. మీరు ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. మీకు నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో? మీరు తప్పకుండా ఆనపకాయతో ఇలా తయారు చేయండి క్యాండీస్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా కొత్త కొత్త వంటలు పరిచయం చేస్తాను. Okay, bye bye.